శ్రీకృష్ణుడి కర్మభూమిని అన్వేషించే ప్రయత్నాలు మళ్లీ మొదలయ్యాయా? ద్వారకా నగరం మిస్టరీ వీడనుందా? ద్వారకా అవశేషాలను కనుగొనేందుకు జరుగుతున్న పరిశోధనలు మళ్లీ ప్రారంభమయ్యాయా? అవును, ద్వారకా నగరం కోసం అన్వేషించే ప్రయత్నాలు మళ్లీ స్టార్ట్ అయ్యాయి. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత అరేబియా సముద్రంలో శోధనలు ప్రారంభమయ్యాయి. శ్రీకృష్ణుడు నడియాడిన నేలకు సంబంధించిన విశేషాలను బాహ్య ప్రపంచానికి తెలిపేందుకు ప్రయత్నాలు సఫలమవుతాయా? హిందూ పురాణాలు, ఇతిహాసాల్లో ద్వారకా నగరానికి విశేష ప్రాధాన్యం ఉంది. కృష్ణుడి కర్మభూమిగా భావించే ఈ నగరం హిందువుల ఏడు మోక్ష నగరాల్లో ఒకటి. అక్కడి నుంచి గోమతి నది, అరేబియా సముద్రం సంగమ ప్రాంతానికి కృష్ణుడు వెళ్లి విశ్వకర్మ సహాయంతో ఇక్కడే ద్వారకా నగరాన్ని నిర్మిస్తాడు. ఆ నగరం సముద్రంలో మునిగిపోయిందని హిందువుల విశ్వాసం. ద్వారకపై గతంలో చాలా పరిశోధనలు జరిగాయి. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల తొంభై మధ్య సముద్ర గర్భంలో కొన్ని వస్తువులను గుర్తించారు. ద్వారకా ఉందని, అవశేషాలు దొరికాయని అప్పుడన్నారు. రెండు వేల ఐదు రెండు వేల ఏడు మధ్య యుఏడబ్ల్యూ సమక్షంలో ద్వారకా నగరంపై శోధన జరగగా ఆ సముద్ర గర్భంలో ఓ నగరానికి సంబంధించిన గొప్ప నిర్మాణాలు ఉన్నాయని చెప్పారు. సముద్రంలో ద్వారకా నగరం మునిగిపోయిందని హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఆ నగర ఆనవాళ్ల కోసం ఇప్పటికీ చాలాసార్లు పరిశోధనలు జరిగాయి. గుజరాత్లోని ద్వారకా తీరంలో ఇప్పుడు భారత పురావస్తు శాఖ టీం మళ్లీ వెతుకులాట అన్వేషణ ప్రారంభించింది. ఐదుగురు డ్రైవర్లు అరేబియా సముద్ర గర్భంలో అన్వేషిస్తున్నారు. దీన్ని దశలవారీగా ముందుకు తీసుకెళ్తామని ఆర్కియాలజీ విభాగం అంటోంది. దాదాపు ఇరవై ఏళ్ల అనంతరం ఏఎస్ఐ అనుబంధ విభాగం అండర్ వాటర్ ఆర్కియాలజీ వింగ్ ఈ అన్వేషణ ప్రారంభించడం గమనార్హం. సముద్రం ముందుకు సాగటంతో సహజ కారణాల వల్ల గతంలో ద్వారక అదృశ్యమైందని చరిత్రకారులు చెప్తారు. ఈ నేపథ్యంలోనే దాని అవశేషాలను కనుగొనేందుకు పరిశోధనలు జరుపుతున్నారు. గుజరాత్ తీరంలో సముద్రంలోకి దిగి నాలుగు వేల ఏళ్ల పురాతన నగర రహస్యాలను ఛేదించే లక్ష్యంతో ఈ పరిశోధన ప్రారంభించినట్టు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ తెలిపింది. ఏఎస్ఐ అదనపు director general professor Alok Tripathi నేతృత్వంలోని ఐదుగురు పురావస్తు శాస్త్రవేత్తల బృందం దీనిని షురూ చేసినట్టు వెల్లడించింది. నీటి అడుగున ఉన్న భారతదేశపు గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని రక్షించడానికి ఏఎస్ఐ చేస్తున్న ప్రయత్నాలలో ఈ ఆవిష్కరణ ఒక ముఖ్యమైన భాగమని పేర్కొంది.
Additional director general archaeology professor Alok Tripathi ఆధ్వర్యంలో ఈ పరిశోధన జరుగుతోంది. ఆయన టీంలో ముగ్గురు మహిళా ఆర్కియాలజిస్టులు ఉన్నారు. వారి పేర్లు అపరాజిత శర్మ, రాజ్ కుమారి బర్బీనా, పూనం వింద్. వీరంతా సముద్ర గర్భంలో ఉన్నది కృష్ణుడి ద్వారకా నగరమేనా అన్న విషయాన్ని గుర్తించే పనిలో పడ్డారు. ఇప్పటికే ద్వారకా గురించి గుర్తించిన పలు అంశాల ఆధారంగా మరిన్ని పరిశోధనలు చేస్తున్నారు. అయితే కృష్ణుడి ద్వారకా నగరం ఇదేనా? సముద్ర గర్భంలోని నిర్మాణాలు ఏ కాలం నాటివి? ఈ నిర్మాణాల విశేషాలు ఏంటి అనేది తెలియాల్సి ఉంది. పురాణాలకు చరిత్రకు మధ్య ఉన్న ఈ అంతరాన్ని పూడ్చటమే ఇప్పుడు అండర్ వాటర్ ఆర్కియాలజీ వింగ్ చేస్తున్న అన్వేషణ లక్ష్యం. దశల వారీగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు, ఇప్పుడు ప్రాథమిక అధ్యయనం కోసం గోమతి నది సమీపాన ప్రాంతాన్ని ఎంచుకున్నట్లు అధికారులు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.